నినాదాలే ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. భారత్ మాతాకి జై, శ్రీరామ్, నరేంద్ర మోడీ నాయకత్వం. ఇంకా మనం భీమ్గల్ దాకెళ్ళి, దర్పెల్లి వెళ్ళి, ఆర్మూర్ వెళ్ళాలి కాబట్టి ఇక్కడికి వచ్చిన మన అక్క మాజీ మంత్రివర్యులు డికే గారికి హృదయపూర్వక స్వాగతం చెప్తూ ఇప్పుడు మన ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే ధన్పాల్ అర్బన్ ఎమ్మెల్యే నిత్యం దాన ధర్మాలు ఎట్లయితే మన ప్రాంతంలో ఏ చిన్న గుడొచ్చినా ఏదొచ్చినా తన చేతు లేని దానం లేని నడవని ధన ధనపాలుడు సూర్యన్న గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
భారత్ మాతా की జై, శ్రీరామ్, రామ లక్ష్మణ్ జానకి. ఈనాటి విజయ సంకల్ప యాత్ర వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవనీయులు, ముఖ్య అతిథి జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారికి, మనందరి ప్రియతమ నాయకుడు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారికి, జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి గారికి, మా సోదరుడు డాక్టర్ మల్లికార్జున్ గారికి, పార్లమెంటు ఇన్ఛార్జ్ గద్దె భూమన గారికి, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, మరియు కమ్మర్పల్లి సోదర సోదరిమణులకు, యువకులకు అందరికి కూడా జై శ్రీరామ్. అనేక మంది పెద్దలు చెప్తా ఉన్నారు, అనేక విషయాలు మనకు తెలుసు. భారతీయ జనతా పార్టీ ఎప్పుడైతే కరోనాలో మన ప్రాణాలు పిట్టలేగా చనిపోతా ఉంటే ప్రపంచంలో మొట్టమొదటి వ్యాక్సిన్ తయారు చేసి నూట నలభై కోట్ల జనాలకు రెండు సార్లు మూడు సార్లు ఫ్రీగా వ్యాక్సిన్ ఇచ్చిన దేశం ఏదంటే ప్రపంచంలో కేవలం భారతదేశం, అది నరేంద్ర మోడీ గారు మాత్రమే. మూడు సంవత్సరాల నుండి రేషన్ ఫ్రీ వస్తా ఉంది, మళ్ళీ ఒక సంవత్సరం దాకా కూడా దాన్ని పొడిగించారు, అది నరేంద్ర మోడీ గారు ఇచ్చిండ్రు. ఆయుష్మాన్ భారత్, ఇక్కడ ఆరోగ్యశ్రీ కుంటుపడ్డది తెలంగాణలో గత అనేక సంవత్సరాల నుండి. ఐదు లక్షల ఆరోగ్య స్కీమ్ ఏదైతే హెల్త్ స్కీమ్ ఉందో కార్పొరేట్ లెవెల్ అంటే కార్పొరేట్ హాస్పిటల్లో కూడా మనం ట్రీట్మెంట్ చేయించుకున్నచ్చు. ఆరోగ్యశ్రీ ఎట్లుంటే మేము ఆరోగ్యశ్రీలో ఈ బీమారు లేదు, ఆ బీమారు లేదు.
అదే విధంగా జనౌషధి కేంద్రాలు మీకు తెలుసు అనుకుంటా. మనకేదైనా బీమా ఏదైనా మెడిసిన్స్ అవసరం ఉంటే వంద రూపాయల మెడిసిన్స్ పది రూపాయలు ఇరవై రూపాయలకు అది నరేంద్ర మోడీ గారు ఇస్తా ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటా పోతే ప్రజల సంక్షేమంలో వంద వంద సంక్షేమ సంక్షేమ పథకాలు ఉన్నాయి BJP నరేంద్ర మోడీ ఇచ్చినాయి. ఇక మా అరవింద్ అన్న గురించి మా అన్న చెప్పి నేను ఇప్పుడే విన్నా, పసుపు బోర్డు ముప్పై ఏళ్ల కల అది నెరవేరింది. అదే విధంగా పార్లమెంట్ ఏదైతే బోధన్ నుంచి జగిత్యాల ఏడు నియోజకవర్గాలు ఉన్నాయో ఆర్ఓబీలు మన నిజామాబాద్ లో మాధవ్ నగర్ దగ్గర అది కూడా ముప్పై ఏళ్ళ నుంచి ఎదురు చూస్తా ఉన్నాం. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ప్రతి అర్ధ గంటకు ఒక ట్రైన్ వచ్చేది, హాస్పిటల్ పోవాల్సిన పేషెంట్లకు ఇబ్బంది అయ్యేది. అన్న వచ్చిన తర్వాత అద్భుతంగా అది కొన్ని రోజులలో నిర్మాణం కంప్లీట్ అవుతా ఉంది. అదే విధంగా అర్సపల్లి, నిన్న బోధను, నవీపేట, ఎక్కడ చూస్తే అక్కడ ఆర్ఓబీల అభివృద్ధి. కేంద్రీయ విద్యాలయం అంతకు ముందు ప్రభుత్వము BJPకి ఉండక ముందు ప్రతి రాష్ట్రంలో రెండు మూడు ఉంటుండేది, ఇప్పుడు ప్రతి జిల్లాకు రెండు మూడు జిల్లాలకు ఒకటి అవుతా ఉంది. ఇది నరేంద్ర మోడీ గారు ఇస్తా ఉన్నారు. ఇక మనం నిజంగా నరేంద్ర మోడీకి ఎవరైనా సమానం ఉన్నారా అంటే మనం పంచ అంటే కంపేర్ చేస్తే నక్కకు నాగలోకి ఉన్నంత తేడా ఎవడున్నారు? పప్పు రావులా పప్పు రావులా ఇండియానైతే కథం అయిపోయింది. ఈ విధంగా మీరందరూ కూడా దయచేసి రామాలయము మోడీ వస్తేనే రామాలయం వచ్చింది, రాముడు వచ్చింది అయోధ్యకు ఐదు వందల సంవత్సరాల తర్వాత. దయచేసి మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాల. ఇక కాంగ్రెస్ దుంకుతా ఉంది, మేము గెలవంగానే రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ అని చెప్పింది, పత్తా లేదు. వంద రోజుల గ్యారంటీలు కాదు ఇది, మేము ప్రభుత్వం ఏర్పడంగానే అని చెప్పింది. యువతకు నాలుగు వేల రూపాయలు అది లేదు. ఈ విధంగా ఇవి ఏమి చేసే ప్రభుత్వం కాదు. ఇప్పుడే ఫెయిల్యూర్ అయింది రెండున్నర సంవత్సరాలలో. ఏదైతే దేశం కోసం, ధర్మం కోసం, మనందరి కోసం పాటు పడుతున్న నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల కాలంలో ఒక్క లీవ్ తీసుకోకుండా ఒక్క పద్దెనిమిది గంటలు పనిచేస్తున్న నాయకుడు మన కోసం వచ్చిండు. మనకు దేశం ఎట్లయితే అభివృద్ధి చెందుతుందో తెలంగాణ కూడా అభివృద్ధి చెందాలని ఇక్కడ నుంచి పదిహేడు సీట్లలో పదిహేడు పదిహేడు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలిపించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మన అరవింద్ అన్న పెద్ద మెజార్టీతోటి గెలవడం ఖాయం. బాల్కొండ నియోజకవర్గంలో పెద్ద మెజార్టీ సాధించాలని మీ అందరికీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.
ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డ ఎవరైనా కానీ రైతు సంక్షేమం కోసం పనిచేస్తాడు. ఈ వేల్పూర్లో పుట్టిన బిడ్డ మన పార్లమెంట్ సభ్యుడు ధరంపూర్ అరవింద్ గారు ఇచ్చిన మాట ప్రకారం, బాండ్ పేపర్ రాసిన ప్రకారం చరిత్రలో లేదు ఒక బోర్డు వేపిస్తారని, అలాంటిది పసుపు బోర్డు తీసుకురావడంతో పాటు ఇక్కడ రైతాంగం కోసం ఈ కమ్మర్పల్లిలో బైపాస్ చేసి ఇక్కడ ఉన్న ఇళ్ళన్నీ కూడా కాపాడిన వ్యక్తి.